నమస్తే. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. నేడు ఫీజుల కమిటీ తొలి సమావేశం అని చెప్పేసి ఈనాడు పత్రికలో ఒక శీర్షిక రావడం జరిగింది. ఫీజుల కమిటీ అంటే మరో ప్రశ్నార్థకంగా అందరికీ ఉంటుంది. ఏంటంటే ఇప్పటికే టీఏఎఫ్ఆర్సీ కమిటీ ఉండగా మళ్ళీ ఫీజుల కమిటీ అనొచ్చు. టీఏఎఫ్ఆర్సీ నిర్ణయించినటువంటి ఫీజులను రాష్ట్ర ప్రభుత్వము ధిక్కరించి వెనక్కి పంపి ప్రత్యేకమైనటువంటి జీవో ఆర్డర్ జారీ చేసి వాటికి ఫీజుల ఈ సంవత్సరం ఫీజుల పెంపు లేదని చెప్పేసి చెప్పడంతో కళాశాలలు హైకోర్టుకు వెళ్ళి హైకోర్టు నుంచి మళ్ళీ టీఏఎఫ్ఆర్సీకి నోటీసులు రావడంతో టీఏఎఫ్ఆర్సీ స్పందించి ఒక ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవ్వడంతో ప్రభుత్వమే స్పెషల్గా స్పందించి టీఏఎఫ్ఆర్సీని పక్కన పెట్టి ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీని నియమించింది. అదే ఫీజుల కమిటీ. ఆ కమిటీ నిర్ణయం ఏ విధంగా ఉందో ఒకసారి చూస్తే, మనం ఈరోజు వచ్చిన శీర్షిక ఒకసారి చూసినట్టయితే, engineering ఇతర వృత్తి విద్యా కళాశాలలకు ఫీజుల ఖరారు చేసేందుకు పరిగణనలోకి తీసుకోవాల్సిన కొలమానాలను రూపొందించేందుకు రాష్ట్ర ఉన్నత విద్యా మండలి చైర్మన్ ఆచార్య బాలకృష్ణారెడ్డి చైర్మన్గా ప్రభుత్వం నియమించిన కమిటీ తొలి సమావేశం మంగళవారం జేఎన్టీయూహెచ్లో ఉదయం 11 గంటలకు జరగనుంది. దాదాపు 10 కళాశాలల యాజమాన్య ప్రతినిధులతో ప్రత్యేకంగా మాట్లాడి వారి అభిప్రాయాలను స్వీకరించనున్నారు. ఈ సమావేశంలో అధ్యాపకుల జీతాల విషయంలో కళాశాలలు చేస్తున్న వాస్తవ ఖర్చులు ఇక్కడ మనకు అర్థమైంది చూడండి. ఇక్కడ ఫస్ట్ పాయింట్ అదే మెన్షన్ చేశారు. ఈ సమావేశంలో అధ్యాపకుల జీతాల విషయంలో కళాశాలలు చేస్తున్న వాస్తవ ఖర్చులు, ఫీజుల పెరుగుదల, అధిక ధరకు సీట్లను అమ్ముకోవడం, కళాశాలలకు చెల్లించాల్సిన ఫీజు రియంబర్స్మెంటు తదితర కీలక విషయాలపై చర్చించనున్నట్లు తెలుస్తుంది అని చెప్పేసి మనకు ప్రత్యేకమైనటువంటి శీర్షిక రావడం జరిగింది. మనకు ఇక్కడ అర్థమైంది, ఫీజులు పెంచాలి అంటే ఖచ్చితంగా అధ్యాపకుల యొక్క వేతనాలపైన ఆధారపడి ఉంటుంది. ఎక్కువగా అధికంగా ఖర్చు పెట్టేది అధ్యాపకుల జీతాల కోసమే ఖర్చు పెడతారు కాబట్టి ఆ జీతాల విషయంలో ఏ విధమైనటువంటి జీతాలు చెల్లిస్తున్నారు, ఇక్కడ 10 కళాశాలల యాజమాన్యాలతో మాట్లాడతామంటున్నారు. నేను అది చెప్పేది ఏంటంటే కమిటీకి 10 కళాశాలల యజమాన్యాల కంటే 10 కళాశాలల అధ్యాపకులతోటి మాట్లాడితే తెలుస్తుంది ఫీజులు ఏ విధంగా చెల్లిస్తున్నారు అనేది. ప్రతి కళాశాల ఇన్స్పెక్షన్ చేసి ఖచ్చితమైనటువంటి రిపోర్ట్ తెప్పించుకోవాలంటే పర్సనల్గా ఇండిపెండెంట్గా అధ్యాపకులతో మాట్లాడితే జీతాలు వస్తున్నాయా రావట్లేదా తెలుస్తుంది. కనీస వేతన సంఘ జీతాలు చెల్లించినటువంటి కాలేజీలతోటి మళ్ళీ ప్రత్యేక సమావేశం అంటూ ఏర్పాటు చేసి వాళ్ళతో మాట్లాడి చేసేది ఒరిగేదైతే ఏమీ ఉండదని చెప్పేసి ప్రత్యేకంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా ఈరోజు ఇబ్బంది పడుతున్నది ఉద్యోగులు, పనిచేసే అధ్యాపకులు, కనీస జీతాలు రాక ఇబ్బందులు గురవుతున్నటువంటి వారితో ముచ్చటించకుండా మళ్ళీ యజమాన్యాలతోటి మాట్లాడుతుందంటే కమిటీ ఖచ్చితంగా టీఏఎఫ్ఆర్సీ కమిటీ ఒకటి వేరుగా కానీ ఈవిడ వేసిన కొత్త కమిటీ వేరు కానీ ఏమి కనపడడం లేదని చెప్పేసి స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఏదేమైనా సరే చూద్దాం, ఈ కమిటీ ఎంతవరకు చేస్తుందని చూసి దానిపైన స్పందిద్దాం. ఇప్పుడు ఈ కమిటీ మరి కనీసం యజమానులతో పాటుగానే అధ్యాపకులతో కూడా మాట్లాడుతుందని చెప్పేసి ఆశిస్తున్నా. ఇప్పటికైనా మాట్లాడితే వాళ్ళ సమస్యలు అనేటివి తెలుస్తాయి. సమస్యలు తెలియకుండా ఇష్టానుసారంగా మాట్లాడితే కూడా సరైనది కాదు. కాబట్టి మనం సమస్య ఏంటనేది ఆల్రెడీ లెటర్ ద్వారా వాళ్ళకి రిప్రజెంట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా మన సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని ఆశిస్తున్నాను.